61,314 సన్‌రూఫ్, రివర్స్తో కలిపి 7 గేర్లు. దిల్దార్, ఏ దిల్దార్, డిక్కీ హోల్.
देखिए
हाँ tyre okay.
Dicky open करना।
स्टेपनी खोल। Stepney okay 100%. डाल रे बाबू। अरे लाक कर यार डोर, बानट खोल, चाबी बाहर निकाल। सारा सीट बैग स्टार्ट करो जो। क्लच दबाना इसको। नो गैस। आ जा रे, बंद कर दे। एक्सेलेटर दबा, बंद कर। నమస్తే ఫ్రెండ్స్, ఈ బండి 2023 model, 23 registration, Tata Nexon petrol top model బండి. ఇది మిడిల్ వేరియంట్ బండి, కాకపోతే సన్ రూఫ్ వచ్చింది దీనికి. మా దగ్గర అమ్మకానికి వచ్చింది 23. ఫైనాన్స్ ఆప్షన్ ఉంది, ఫైనాన్స్ కూడా ఉంది. టేక్ ఓవర్ కావాలన్నా చేపిస్తాం, లేదా కొత్త ఫైనాన్స్ ఎవరికైనా కావాలన్నా చేపించిస్తాం. బండి మొత్తం సూపర్ క్వాలిటీ, 61,000 కిలోమీటర్లు తిరిగింది. మొత్తం షోరూంలో ట్రాక్ ఉంది. 4 100% టైర్లు ఉన్నాయి. స్టెప్ని కూడా అన్యూజ్డ్, వాడలేదు అది కూడా. బండి మొత్తం సూపర్ క్వాలిటీ. ఖమ్మం తెలంగాణ బండి, తెలంగాణ వాసులకు మాత్రమే పనిచేస్తుంది, ఆంధ్ర మిత్రులకు పనిచేయదు. 7,70,000 ఆస్కింగ్ ప్రైజు. డైరెక్ట్ వచ్చి ఓనర్ తోటి కూర్చొని మాట్లాడుకోవచ్చు. వీడియో నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.